చేతులు వెనక పెట్టుకోవాలి.
కాలు పైకి లేపితేనే కిందకు వస్తుంది.
చేతులు వెనుకకి,
కాలు పైకి లేపితే కిందకు వస్తుంది. కాలు పైకి లేపితే కిందకు వస్తుంది. కాలు పైకి లేపాలి, కిందకు వస్తుంది.
కాళ్ళు పైకి లేపాలి.
కాలు పైకి లేపితే కిందకు వస్తుంది.
చేతులు వెనుకకి పెట్టుకోండి. అనిత, చేతులు వెనుక పెట్టుకోవాలా?
చేతులు వెనక పెట్టాలమ్మా, చేతులు వెనక పెట్టండి.
మీరేమో దయచేసి సైడ్కి వెళ్ళండి అమ్మా, కొంచెం కొంచెం బ్యాక్ వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి ప్లీజ్. అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టండి. Okay, very good.
కాలు పైకి
కాలెత్తాలమ్మా, అమ్మ బుద్ధి కాలెత్తాల కంపల్సరీ.
ఇటు పక్క ఎవరు అసలు ట్రై చేయలేకపోతున్నారు. అయిపోయింది చూడండి.
కాలు వెనకకు పోవాలా? Back side, back side.
Only 2 minutes left, 2 minutes only. మొత్తం తినాలి. ఇంకా 2 మినిట్స్ ఉంది. ఇంకా ట్రై చేయండి, గ్యారంటీగా తినేస్తారమ్మా.
అమ్మా కొంచెం సైడ్, దయచేసి సైడ్ జరగండి, వెనకకి వెనక్కి ప్లీజ్.
ప్లీజ్ అందరికి ప్లీజ్.
కొంచెం వెనక్కి జరగండి అమ్మా ప్లీజ్. కొంచెం వెనక్కి. చేత్తో పట్టుకోకూడదు,
చేత్తో పట్టుకోవద్దు. ఇంకా 2 మినిట్స్ ఉంది.
చేత్తో పట్టుకోకూడదు అమ్మా. కొంచెం వెనక్కి వెళ్ళండి అమ్మా ప్లీజ్. కొంచెం వెనక్కి వెళ్ళండి అమ్మా ప్లీజ్ అమ్మా.
సరే
అదే పని, అట్లాంటి పని చేయకండి.
ట్రై చేయండి, అయిపోతుంది. ఒక్కరు ట్రై చేయట్లేదండి అమ్మా, ట్రై చేయండి.
ఒక్కరు ఇట్లా
ఇంకా 1 మినిట్ ఉంది. ట్రై చేయము. కాలు పైకి లేపమ్మా.
చేత్తో పట్టుకుంటాను.
నువ్వు కాలు పైకి లేపితే నీ నోటి దగ్గరికి వస్తుంది. ఇప్పుడు తినే ఉందా? అయిపోయింది. ఎవరో ట్రై చేయట్లా.
అనిత సూపర్. అనిత ఒకసారి క్లాప్స్ కొట్టారు అందరూ. సగం వెళ్ళండి అనిత.
Only part
bye చేతి తీయండి మీ ఇద్దరు.
30 minutes only,
పడిపోకుండా పట్టుకుంటే ఎట్లాగా?
30 minutes only, 30 seconds only, 30 seconds only, 30 seconds,
Only 30 seconds, only 30 seconds.
30 seconds.
Super.
Excellent. Try చేయనమ్మా, ఇటు బాగా ట్రై చేయమ్మా.
అది వెయిట్ లేదు కదా వాళ్ళకి.
Only 10 seconds.
Only 10 seconds.
3, 2, 1.
1, stop.
Okay, stop.
Very good.